లేపాక్షి వీరభద్రస్వామి ఆలయ శిల్ప వైభవానికి స్వాగతం. ఆంధ్రాల ఆలయ యాత్రలో ముందుగా ఈ ఆలయ పేరు ఎలా వచ్చింది? ఇది ఎవరు నిర్మించారు? ఈ ఆలయ శిల్పకళ ఎందుకు ప్రపంచ ప్రసిద్ధి? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఈ ప్రయాణంలో కలిసి తెలుసుకుందాం.
అనంతపురం జిల్లాలోని రాతిగిరుల మధ్య ఒక మహత్తర శిల్పకళా నికేతనం నిలుస్తోంది. చరిత్ర, పురాణం, శాస్త్రీయ ఇంజనీరింగ్ అన్నీ కలిసిన స్థలం లేపాక్షి వీరభద్రస్వామి ఆలయం. లేపాక్షి అనే పేరు రామాయణ కథతో సంబంధం. సీతను అపహరించిన రావణుడితో ఇక్కడే జటాయువు యుద్ధం చేశాడని చెబుతారు. యుద్ధం తర్వాత రాముడు వచ్చి లేపాక్షి లేచి ఎగిరిపో అని ఆశీర్వదించాడట.
ఇక్కడి శిల్పకళలోనే అత్యంత ఆశ్చర్యకరం భూమిని తాకని స్తంభం. మండపంలో ఉన్న సుమారు డెబ్బై స్తంభాల్లో ఒక స్తంభం నేలకి అతికిపోలేదు. ఆ స్తంభం కింద గుడ్డని లాగితే కూడా అది సులభంగా జారిపోతుంది. ఇది పురాతన ఇంజనీరింగ్కు జీవించి ఉన్న సాక్ష్యం. లేపాక్షి గర్భగుడి మండపాల్లో రామాయణం, మహాభారతం, పురాణాలు చిత్రాల రూపంలో చెక్కబడ్డాయి. గర్భగుడి పై భాగంలోని ఫ్రెస్కో చిత్రాలు ఇప్పటికీ రంగు కోల్పోకుండా ఉన్నాయంటే అది కాలాన్ని జయించిన కళ.
ఆలయం నుండి కొద్ది దూరంలో ఉన్న ఒక్క రాయితో చెక్కిన మహానంది భారతదేశంలో ఉన్న అతిపెద్ద నందుల్లో ఒకటి. అది నేరుగా గర్భగుడిని దర్శిస్తుంది.
లేపాక్షి దేవాలయం మన పూర్వీకుల శిల్పకళా ప్రతిభకు అపరిమితమైన సాక్ష్యం. సంస్కృతీ వారసత్వం కేవలం గతం కాదు, ఇది మన భవిష్యత్తు గర్వకారణం.
లేపాక్షి దేవాలయంలోని ముఖ్యమైన అద్భుతం గర్భగుడి మండిపం పైభాగంలో ఉన్న ఫ్రెస్కో చిత్రాలు. ఇవి కేవలం గోడమీద వేసిన రంగులు కావు, శిల మరియు రాళ్లపై సహజ ఖనిజ వర్ణాలతో అద్దిన కళా మహోపేత చిత్రాలు. ఈ చిత్రాల్లో కనిపించే దేవతాముఖాల జవళత్వం, వస్త్రాల మృదుత్వం, రంగుల నిగారింపు శతాబ్దాలు గడిచినా మారిపోలేదు.
ఈ రంగులు కుంకుమ, గంధం, పసుపు, బొగ్గు, శిలాజము వంటి సహజ పదార్థాల మిశ్రమం. ఈ పద్ధతిని ఫ్రిస్కో సేవ్కో అంటారు. విజయనగర శిల్పకళాకారులు కేవలం రూపాన్ని చెక్కలేదు, ప్రాణాన్ని చిత్రించారు. ప్రతి చూపులో, ప్రతి వంపులో ఆ కళాకారుల హృదయం వినిపిస్తుంది.
ఆలయం వెలుపల ఉన్న ఒక పెద్ద రాయిపై సీతమ్మ అడుగుజాడ ఉన్నదని స్థానిక విశ్వాసం. ఆ పాదముద్ర వద్ద ఎప్పుడూ ఒక సన్నని నీటిపొర కనిపిస్తూనే ఉంటుంది. శాస్త్రం దీనిని రాళ్ల శోషణ స్వభావం అంటుంది, కాని భక్తి దానిని సీతామాత ఆశీర్వాదంగా భావిస్తుంది.
ఆలయం సమీపంలో ఉన్న ఒక్క రాయితో చెక్కిన నాగలింగం. దీనికి ప్రత్యేకత ఏమిటంటే ఇది మధ్యలో చెక్కలేదు. రాయి రూపాన్ని ప్రకృతి ఇచ్చినట్లే శిల్పి అతని కళతో ప్రాణం పోశాడు. లేపాక్షి గర్భగుడిలో ఉన్న వీరభద్రస్వామి విగ్రహం ఉగ్రరూపంలో ఉన్న దానిలోని దివ్యత భక్తుని హృదయాన్ని శాంతిపరుస్తుంది. ఈ రూపం ధర్మరక్షణ అన్న ఆధ్యాత్మిక సందేశాన్ని సూచిస్తుంది. లేపాక్షి నంది విగ్రహం దూరంగా నిలిచినా దాని దృష్టి నేరుగా వీరభద్రస్వామి గర్భగుడిపై పడుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది జ్యోతిష, వాస్తు, శిల్పశాస్త్ర మేళవింపు. బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్తలు పంతొమ్మిదవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని పరిశీలించారు. వారు రికార్డ్ చేసిన వివరాల్లో ఇది భారతీయ శిల్పకళలో అసమానమైన కట్టడమని పేర్కొన్నారు.
ఈ దేవాలయం నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన రాజధనాధికారి విరుపన్న తన భక్తి కోసం రాజధనాన్ని వినియోగించాడని అతకు వ్యతిరేకులు నిందించారు. రాజు ఆగ్రహించి కన్నులు తీయండి అని ఆజ్ఞిచ్చాడు. అయితే విరుపన్న చెప్పాడు, నా భక్తి పాపమయిందని భగవంతుడు చూస్తే ఈ కన్నులు నాకు అవసరం లేదు అంటూ తన రెండు కన్నులను స్వయంగా తీసి గోడపై విసిరేశాడు. ఆ రక్తపు మరకలు ఇప్పటికీ ఆ దేవాలయం గోడపై కనిపిస్తాయి. ఆ స్థలం విరుపన్న కనులు.
లేపాక్షి దేవాలయం కేవలం శిల్పకలం కాదు. ఇది జీవించి ఉన్న భక్తి సంస్కృతి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడ నరసింహ జయంతి, శివరాత్రి, కోదండ రామోత్సవాలను ఆచరిస్తారు. మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.